ఏ ఒక్క చర్చికి పర్మిషన్లు లేవు. ఏ చర్చిలో ఉన్న వాళ్ళు క్రైస్తవులు కాదు. మీ చట్టపరంగా చర్చిని నిలిపివేయడం జరిగింది. జై శ్రీరామ్ అండి. కాకినాడ రూరల్ రవణయ్యపేట పంచాయతీ ఈశ్వర్ నగర్ అనే కాలనీలో ఉన్నాం మేము. ఇది గతంలో ఇండివిజువల్ హౌస్ అన్నమాట. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారటంతో ఈ హౌస్ తీసి హిందువులు చుట్టూ హిందువులు, ఇక్కడ ఒక క్రైస్తవుడు కూడా లేడు. ఈ చర్చికి ఎటువంటి పర్మిషన్ లేదు. ఆ ఇల్లుని చర్చిగా నడుపుకుంటున్నటువంటి ఇల్లుని తీసేసి ఐదు లేర్లు వేద్దామని, చాలా పెద్ద చర్చి కడదామని స్థానిక హిందువులు, ఇక్కడ సత్యమ్మ తల్లి గుడి ఉంది, మేమంతా హిందువులం, ఇక్కడ ఎటువంటి చర్చి కానీ ఎటువంటి అన్యమత ప్రార్థనలు కానీ ఉండకూడదంటే మన వాళ్ళ మీద నోటికి ఏదొస్తుంది మాట్లాడడం, మేము చర్చి ఎక్కడ నిర్మిస్తాం, ఏం చేస్తారో చేసుకోండి, ఎవడకు చెప్తారో చెప్పుకోండి అని నోటికి ఏదొస్తే అలాగే మాట్లాడారు. అయితే కేవలం హిందువులుగా జన్మించినందుకు, ఇక్కడే పుట్టి పెరిగినందుకు వీళ్ళందరూ కూడా కలెక్టర్ ఆఫీస్ అంటే ఎలా ఉంటుంది, కోర్టు అంటే ఎలా ఉంటుంది తెలియని వీళ్ళని రెండు వేల ఇరవై నుంచి ఇప్పటి వరకు కోర్టు మెట్లు ఎక్కించి అనేక విధాలుగా మానసికంగా ఈ పాస్టర్లు వేధింపులకు గురి చేశారు. అయితే రెండు వేల ఇరవైలో మనం కోర్టుకు వెళ్ళాం కదా. ఈ కోర్టుకు వెళ్ళి ఈ ఈ క్రమంలో అనేక ధర్నాలు, అనేక కార్యక్రమాలు, అనేక అవమానాలు పడ్డారు ఇక్కడ ఉన్నవాళ్ళు. అయితే ఈ మధ్య వ్యవధిలోనే కోర్టు ఆదేశాలని ఉల్లంఘిస్తూ చూడండి ఎంత పెద్ద నిర్మాణం జరిగిందో. విదేశీ మతానికి ఎంతగా మన వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు అనేది మీకు ఇది ఈ కట్టడం చూస్తే అర్థమవుతుంది. ఒక వ్యక్తి, ఒక కుటుంబం క్రైస్తవుడిగా మతం మారితే తహసీల్దార్ కార్యాలయంకి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీతో మేము విదేశీ మతాన్ని నమ్ముకున్నామని ఐడెంటిటీ కార్డు మార్చుకోవాలి, అది లేదు. ఒక చర్చి కావాలంటే జిల్లా కలెక్టర్ గారి పర్మిషన్ తప్పనిసరి, అయ్యే లేవు. దేశంలో వందకి తొంభై తొమ్మిది శాతం చర్చిలన్నీ కూడా పర్మిషన్ లేకుండానే ఉన్నాయి, అందులో ఇది ఒకటి. అయితే వీళ్ళు వీళ్ళకున్న బలంతో ఆరు సంవత్సరాలు హిందువుల్ని అనేక విధాలుగా బాధ పెట్టి, అయితే ఎప్పటికైనా ధర్మమే నెగ్గిద్ది కనుక ఇదిగోండి ఈరోజు ఇంతకు ముందే ఇదే బోర్డు వస్తే ఇక్కడ పంచాయతీ వారు అంటిస్తే తీసేసి డస్ట్బిన్లో వేసేయడం జరిగింది. అంటే పంచాయతీ అన్నా, కోర్టు అన్నా, పోలీసులు అన్నా, సమాజం, హిందూ సమాజం అన్నా ఎటువంటి రెస్పెక్ట్ లేదు వీళ్ళకి. మతం మారితే, ఒక వ్యక్తి మతం మారితే మన సంఖ్య తగ్గినట్టు కాదు, ఈ దేశానికి ఒక శత్రువు పెరిగినట్లని వివేకానందుడు చెప్పిందే ఇక్కడ జరిగింది. అయితే హిందువులందరూ కూడా ఈ ఆరు సంవత్సరాల పోరాటంలో ఈశ్వర్ నగర్ వాసులు విజయం సాధించారు.
చట్టపరంగా చర్చిని నిలిపివేయడం జరిగింది. హిందువులారా గమనించండి, మీ ఇళ్లల్లో, మీ వీధుల్లో, మీ బస్తీల్లో అక్రమంగా ఎవరైనా ఇలా చర్చిలు నిర్మాణం చేస్తే ఏ ఒక్క చర్చికి పర్మిషన్ లేదు కనుక చట్టపరంగా కంప్లైంట్ ఇవ్వండి. మీకేమైనా ఎలా ఎదరికెళ్ళాలి అన్న ఆలోచన ఉంటే మమ్మల్ని సంప్రదించండి. ఏ ఒక్క చర్చికి పర్మిషన్ లేవు. ఏ చర్చిలో ఉన్న వాళ్ళు క్రైస్తవులు కాదు. మీకు వచ్చే ఉపాధి, మీకు వచ్చే జాబు వాళ్ళు తీసేసుకొని ఈ దేశానికి శత్రువులుగా ఉంటున్నారు. హిందువులంతా ఏకమవ్వండి, అక్రమంగా నిర్మించిన చర్చిలపై కంప్లైంట్ ఇవ్వండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కి భారత్ మాతా కి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై, జై.